ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం సూర్యాపేట వద్ద ఉన్న ఎన్టీఆర్ బీచ్ లో జరుగుతున్న 12వ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్-2025 పోటీల్లో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్ కార్యక్రమానికి హాజరైన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కర్రీ పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, అనపర్తి, అమలాపురం, కాకినాడ పట్టణ శాసనసభ్యులు తోట సుధీర్, తుమ్మల రామస్వామి, ఇతర ప్రజాప్రతినిధులు.
అలాగే మొట్టమొదటిసారిగా ఈ సూర్యారావుపేట ప్రాంత ప్రజలకి జనసేన పార్టీ అలాగే తెలుగు ముందు ఇక్కడ రాష్ట్ర జిల్లా స్థాయి నుంచి అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు జరగడం జరిగింది. అది బీచ్ కబడ్డీ, అది కాకినాడలో మొట్టమొదటిసారిగా జరగడం ప్రజలు పెద్ద ఎత్తున ఆదరించారు. అలాగే పోటీలు కూడా రోజు 19 మ్యాచ్లు జరిగి ఇవాళ సెమీస్, ఫైనల్స్ జరిగింది. దానికి ముఖ్య అతిథిగా PAC chairman, political affairs committee chairman, Janasena party, అలాగే ఈ యొక్క సివిల్ సప్లైస్ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అట్లాగే నాతోటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ ఉదయ్ గారు అందరూ కూడా రావడం జరిగింది. ఇందులో పాల్గొనడం జరిగింది. అన్ని పార్టీలు ఎమ్మెల్యేలు వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. చాలా చక్కగా అద్భుతంగా జరిగింది. ఈ 3 రోజుల పోటీల్లో ఈవేళ విన్నర్స్గా నెల్లూరు చెందిన పురుషుల జట్టు విన్నర్స్గా రావడం జరిగింది. అలాగే రన్నర్స్గా ప్రకాశం రావడం జరిగింది. అలాగే థర్డ్ ఫోర్త్ జాయింటింగ్లో ఈస్ట్ గోదావరి, గుంటూరు. అంటే ఒక స్టేజ్లో ఈస్ట్ గోదావరి తీసుకెళ్లిన విధానం చూసి కప్పు ఈస్ట్ గోదావరి పట్టుకెళ్తుంది అనుకున్నాం. చిన్న డిసప్పాయింట్మెంట్ నిన్న వేళ జరిగిన సెమీఫైనల్స్లో చిన్న డిసప్పాయింట్మెంట్ జరిగింది. మన ఫైనల్స్ రాలేకపోయాం. అలాగే మహిళల విభాగంలో కృష్ణా జిల్లా విన్నర్స్గా, అలాగే రన్నర్స్గా చిత్తూరు, అలాగే థర్డ్ అండ్ ఫోర్త్ స్థానాలు విజయనగరం, అనంతపురం చేశారు. కానీ నేనైతే చూసింది సుమారు 50 మ్యాచ్ల దగ్గర దగ్గర జరిగి 50 మ్యాచ్ల్లో కూడా ఒక స్పిరిట్ కనపడ్డది. ఇదివరకు పూర్వం కబడ్డీ అంటే గొడవలకు నిలయం కింద ఉండేది, అది పోయింది. స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ వచ్చింది. అవుట్ అయితే అవుట్ అని వాలంటీర్గా ఒప్పుకుంటా ఉన్నారు, వాళ్ళే చేయి చెప్తా ఉన్నారు. ఇప్పుడు సంస్కారవంతమైన ఆట ఆంధ్రప్రదేశ్లో కబడ్డీ, బీచ్ కబడ్డీ క్రీడాకారుని చూసాం. ఖచ్చితంగా దేశ స్థాయికి ఇందులో వెళ్తారని చెప్పి ఎదుగుతా ఉన్నాం. పార్కింగ్ ఫిల్లింగ్ చేసి.